వేములవాడ పట్టణంలో బుధవారం ఇంటర్ ప్రథమ సంవత్సర పరీక్షలు మొదలయ్యాయి. ఈ సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సత్యవర్ధన్ మాట్లాడుతూ పట్టణంలోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ కళాశాలలతో కలిపి 3 సెంటర్లుగా విభజించి జబ్లింగ్ సిస్టంలో విద్యార్థులకు పరీక్షా విధానాన్ని నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 341 మంది విద్యార్థులు, విద్యాకళా కళాశాలలో 392, వివేకానంద కళాశాలలో 328 మంది విద్యార్థులు ఉన్నట్లు తెలిపారు. పరీక్ష రాసే విద్యార్థులకు మంచినీటి సదుపాయం, శానిటేషన్ సదుపాయం కల్పించడం జరిగిందని అన్నారు. అలాగే విద్యార్థులు ఎలాంటి మాస్ కాపింగ్కి పాల్పడకుండా నిర్భయంగా ఎగ్జామ్ రాయాలని సూచించారు. లేని యెడల మాస్ కాపింగ్కి పాల్పడినట్లయితే వారిని డిబార్ చేయడం జరుగుతుందని అన్నారు.
వేములవాడ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ రోజు నుంచి జరుగుతున్నటువంటి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలకి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఈ కళాశాలలో వేములవాడలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ కళాశాలల విద్యార్థులు కళాశాల కొద్దిమంది చొప్పున ఇక్కడ పరీక్ష జంప్లింగ్ సిస్టంలో అలాట్ చేసి రాస్తున్నారు. దీంట్లో దాదాపు 390 మంది ఫస్ట్ ఇయర్ విద్యార్థులు, 340 మంది సెకండ్ ఇయర్ విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. వీళ్ళకి పరీక్షల విధానంలో 8 గంటలకే లోపలికి అలో చేస్తున్నాం. 8 నుంచి 8:45 వరకు కళాశాలకు అలో చేస్తాం. 8:45 నుంచి 9 గంటల వరకు వాళ్ళని లేట్ కామర్స్గా గుర్తించి అలో చేస్తాము. కానీ 9 తర్వాత ఒక్క నిమిషం దాటినా లోపలికి అలో చేయడానికి అనుమతి లేదు. దీనికి సంబంధించినటువంటి మంచినీటి వసతి కానీ, ఫర్నిచర్ కానీ అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులకు సూచించేది ఏంటంటే ఎట్టి బస్సులలో కూడా కాపీయింగ్కి పాల్పడొద్దని సూచిస్తున్నాం. ఎందుకంటే ఒకవేళ కాపీయింగ్ కనుక పాల్పడితే మాకు దొరికినట్లయితే స్క్వాడ్ కానీ దానికి తనిఖీ బృందాలు ఉన్నాయి. మాకు దొరికిన తనిఖీ బృందాలకు దొరికిన అనవసరంగా బుక్ అయ్యి ఇయర్ వేస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి వాటికి ఆశ పడకుండా సొంతంగా చదువుకొని నిర్భయంగా భయం లేకుండా మీరు పరీక్షని దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని తెలియజేస్తున్నాను.